అనగనగా ఒక అడవికి దగ్గరలో రామయ్య అనే ఒక రైతు నివసిస్తూ ఉండేవాడు. అతను తన పొలంలో కొంతమేర ఆకుకూరలు పండిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు రాత్రివేళ ఒక కుందేలు అడవిలో నుంచి వచ్చి రామయ్య పొలంలో ఉన్న ఆకుకూరలను తినేసేది. ప్రతి రాత్రి తన ఆకుమడువల్లో ఏదో ఒక జంతువు వచ్చి పాడు చేయడం రామయ్య గమనించాడు. ఎలాగైనా దాన్ని పట్టుకోవాలని ఒక రాత్రి ఉచ్చు పన్నాడు. అలవాటు ప్రకారం ఆ కుందేలు రాత్రిపూట వచ్చి రామయ్య పన్నిన ఉచ్చును గమనించక ఆకుకూరలు తినాలని తొందరలో ఆ ఉచ్చులో చిక్కుకుంది. ఆ ఉచ్చు నుండి బయటపడాలని ఆ కుందేలు చాలా రకాలుగా ప్రయత్నించింది. కానీ ఆ ఉచ్చు నుండి బయటపడే అవకాశం దానికి కనిపించలేదు. ఎన్ని విధాలుగా ఆలోచించినా దానికి ఏ ఒక్క ఉపాయము కనిపించలేదు. రాత్రంతా ఆ కుందేలు ఉచ్చులోనే బిక్కుబిక్కుమంటూ గడిపింది. తెల్లవారుజామున రామయ్య పొలానికి వచ్చాడు. అక్కడ ఉచ్చులో కుందేలు పడ్డం చూసి,
హమ్మ దొంగ, నా ఆకుమడుగులన్నీ పాడు చేసింది నువ్వనమాట. నీ సంగతి చెప్తానుండు.
అని దానికి బుద్ధి చెబుదామని బెత్తం తీసుకొని వద్దామని ఇంటికి వెళ్ళాడు. అప్పుడు కుందేలు
తప్పించుకునే అవకాశమే కనిపించడం లేదు. ఈరోజు పొద్దున్నే ఎవరి మొహం చూశానో ఏంటో ఇలా ఉచ్చులో ఇరుక్కున్నాను.
అని తనలో తాను అనుకుంటూ కదల్లేక మెదల్లేక అలాగే కూర్చుంది. సరిగ్గా ఆ సమయానికి నక్క అటువైపుగా వెళ్తుంది. అక్కడ కూర్చొని ఉన్న కుందేల్ని చూసి,
మిత్రమా, ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావేంటి? పైగా నీ మెడకు ఆ ఉచ్చేమిటి?
అని ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు కుందేలు పొట్టపై చేయి పెట్టుకొని పకపక నవ్వుతూ నటిస్తూ,
<laughs> నక్క బావా, మంచి విషయమే అడిగావు. పొద్దున్న పొద్దున్నే ఒక గమ్మత్తమైన విషయం జరిగింది, చెప్తాను విను. పిల్లలకు ఒంట్లో సుస్థిగా ఉండడం వల్ల నాటు వైద్యుడి దగ్గర కొన్ని కస్తూరి మాత్రలు తీసుకొని వద్దామని బయలుదేరాను. ఈలోగా మన ఆవు అత్త నాకు కనబడింది. ఇవాళ మా అమ్మాయి పెళ్లి చేస్తున్నాం, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పింది. అప్పుడు నేను, అత్త నేనొక పని మీద వెళుతున్నాను, ఇప్పుడు నేను రాలేను, నన్ను వదిలే అని చెప్పాను. దానికి అత్త ఒప్పుకోకుండా కుదరదు, నువ్వు పెళ్లి ఖచ్చితంగా వచ్చి తీరాలి అని నన్ను ఇబ్బంది పెట్టింది. నా పని పూర్తి చేసుకొని మీ ఇంట్లో పెళ్లికి వస్తాను అని చెప్పాను. కానీ ఆవు అత్త నా మాటలు నమ్మక నన్నిక్కడ కట్టేసి నన్ను వాళ్ళింటికి తీసుకెళ్ళడానికి ఎవరినన్నా పంపిస్తానని చెప్పి వెళ్ళిపోయింది. నక్కబావ, అది సంగతి. సమయానికి వచ్చావు, నన్ను విడిపించు, నీకు పుణ్యం ఉంటుంది. నా పిల్లలకి కస్తూరి మాత్రలు ఇచ్చి రావాలి. ఆ మాత్రలు వాళ్ళకి పడితే కానీ ఆ రోగం నయం కాదు. ఒకవేళ పెళ్లికి నువ్వు వెళ్తానంటే ఇక్కడ నిన్ను కడతాను. అప్పుడు వాళ్ళొచ్చి నువ్వే పెళ్లికి అతిథివని నిన్ను తీసుకొని వెళ్తారు
అని చెప్పింది. నక్క కుందేలు మాటలు విని
సరే మిత్రమా, నిన్ను ఈ ఉచ్చులో నుంచి విడిపిస్తాను. కానీ నువ్వు నన్ను ఉచ్చులో కట్టేసేయ్.
అని చెప్పింది. పైగా తనలో తాను
నన్నెవరూ పెళ్లికి పిలరు. ఇలా అనుకోకుండా పెళ్లికి వెళ్ళే అవకాశం వచ్చింది
అని అనుకునింది. అప్పుడు కుందేలు నక్కను తన స్థానంలో కట్టేసి
నక్క బావా, నేను వైద్యుడి దగ్గరికి వెళ్ళి మాత్రలు తీసుకొని ఇంటికి వెళ్ళి ఇచ్చేసి వస్తాను. ఈలోగా పెళ్లివారు వస్తారు, వారితో నువ్వు వెళ్ళు
అంటూ తన దారిన తను వెళ్ళిపోయింది. ఈలోగా ఇంటికెళ్ళిన రామయ్య చింతబరగలు తీసుకొచ్చాడు. ఉచ్చులో నక్కను చూసి కాస్త ఆశ్చర్యంగా చూశాడు.
ఆకుకూరలు పాడు చేసిన కుందేలు పోయి నా కోళ్ళని ఎత్తుకుపోయిన నక్క వచ్చి ఉచ్చులో పడింది ఏంటబ్బా?
అని అనుకుంటూ,
ఉండు చెప్తా, నీకు తేల శుద్ధి చేస్తాను.
తనతో తీసుకొచ్చిన బెత్తానితో నక్కను చిత్తు చిత్తుగా కొట్టాడు. తర్వాత రామయ్య తన కాపలా కుక్కల్ని తీసుకొని వద్దామని ఇంటికి వెళ్ళాడు. అప్పుడు కుందేలు తిరిగి వచ్చి
నక్క బావా, ఇంకా పెళ్లివారు రాలేదా? నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు?
అని అడిగింది. అప్పుడు నక్క కోపంతో
నాకు పెళ్ళొద్దు, పెటాకులొద్దు, ముందు ఈ ఉచ్చు ఇప్పు
అని కేకలేసింది. కాని కుందేలు కబుర్లు చెబుతూ ఆలస్యం చేయసాగింది. ఎందుకంటే నక్కని ఉచ్చు నుండి విడిపిస్తే తనని ప్రాణాలతో బ్రతకనివ్వదు. కొద్దిసేపటి తర్వాత రామయ్య తన కాపలా కుక్కల్ని తీసుకొని రావడం ఆ కుందేలు గమనించింది. వెంటనే ఆలస్యం చేయకుండా నక్క ఉచ్చును తీసేసింది. రామయ్య అటువైపుగా కుక్కల్ని తీసుకురావడం గమనించిన నక్క ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పరుగందుకుంది. కుందేలు కూడా చెట్టు చాటుకి పారిపోయింది.
చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.